లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పాత ఎంపీడీఓ కార్యాలయంలో మున్సిపల్ నామినేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ బుధవారం ప్రారంభమై శుక్రవారం ముగిసింది. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని 15 వార్డులకు గాను ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కలిసి మొత్తం 157 నామినేషన్స్ దాఖలు చేశారు. చివరి రోజు కావడంతో నామినేషన్ కేంద్రం వద్ద భారీగా రద్దీ నెలకొంది. నామినేషన్ కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా స్థానిక సీఐ రమణమూర్తి ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. అదనంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షించారు. ప్రతి రాజకీయ పార్టీ నుంచి ఒక్కో వార్డుకు ముగ్గురు నుంచి నలుగురు వరకు అభ్యర్థులు నామినేషన్స్ దాఖలు చేయడం గమనార్హం.
నాలుగు సెట్లు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న ఒక్కరితే ప్రతిసారి ప్రతిపాదకుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ప్రతిపాదకుడు చంద్రయ్య ఉన్నాడు. ఇంకో దాని మీద ఇంకో దాంట్లో కూడా పెట్టుకోవచ్చు.
ఒకళ్ళు ఒకళ్ళు సరిపోదు. 10 10 ఒకరు సరిపోదు. ఒకరు సరిపోదు.
ఒక్కలే, ఒక్కలే. అసలు ఇది ఏంది, బయట ఎందుకు వచ్చింది నాకు ఈ 10 మంది సంతకం ఏడ పెడతారు?
అదే మరి మాకు అది అదే కదా, అదే కదా.
అది ఎందుకు వచ్చిందో మరి నాకు అది తెలియదు కానీ సంతకాలు ఎక్కడ మిస్ కావద్దు. ఈ ఫామ్ లో ఉన్న కాలం ఏది కూడా ఖాళీ లేదు. ఇక్కడ క్యాస్ట్కి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్.
అవుట్ ఫోకస్ వస్తలేదు. సార్, చిన్న సార్. Okay sir. చేసుడా? లైట్ డ్యామేజ్ చేస్తుంది ఇంకా.
చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
ఒక్క నిమిషం.
నిమిషం లోపల లోపలికి వచ్చినట్టయితేనే నామినేషన్స్ కి అవకాశం ఉంటుంది. నిమిషం తర్వాత ఎవరిని లోపలికి, గేటు లోపలికి, మెయిన్ గేట్ నుంచి లోపలికి అనుమతి అయిపోయింది. ఫైల్ అయిపోయింది. నామినేషన్స్ గడువు ముగిసినట్టుగా ప్రకటిస్తున్నాం.
గమనిక 5 అయిపోయింది కాబట్టి గేట్ వేస్తున్నాము. తర్వాత 100 మీటర్స్ అవతల ఉన్న తర్వాత కూడా ప్రజలు వెళ్ళిపోవాలని కోరుతున్నాము. ముఖ్య గమనిక, గేట్ క్లోజ్ చేయబడింది.
సార్, దిలీప్ సార్ ఎక్కడ ఉన్నారు?
ముందుగా పురపాలక సంఘ లక్షెట్టిపేట పట్టణ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా, ఎలక్షన్ కమిషనాలు ఆదేశాల ప్రకారంగా ఈరోజు లక్షెట్టిపేట పురపాలక సంఘంలో గాను తేదీ 28 నుండి 30 తేదీ వరకు 3 రోజులు నామినేషన్ స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా మాకు 157 నామినేషన్స్ రావడం జరిగింది. మాకు సహకరించిన పాత్రికేయ మిత్రులకు, పోలీసు సిబ్బందికి, ఆఫీసు సిబ్బందికి, ఆర్ఓలకు, ఏఆర్ఓలకు మరియు వరకు స్పెషల్ ఆఫీసర్స్కు, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, స్పెషల్ ఆఫీసర్స్కు నా హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాను.